హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే జాతరకి వెళ్ళాం కదండి. జాతరకి ఇంకా టైం ఉందని చెప్పేసి మా తోటి కోడలు వాళ్ళ అమ్మగారి ఇంటికి అయితే వెళ్తున్నామండి. అక్కడ దగ్గరలోనే. సో ఆటోలో వెళ్తున్నాము చూడండి. చేసి చూసారా, బయటకు వెళ్ళడం అంటే ఎంత ఇష్టమో, ఎలా చూస్తుందో చూడండి దిక్కులు. ఇక్కడ చూడండి, ముందుకు వెళ్ళిపోయి వాళ్ళ పెద్ద నాన్న ఇంకా వాళ్ళ నాన్న పట్టుకుని ఎలా చూస్తుందో దిక్కులు, అస్సలు కుదరలేదండి. ఇక్కడ చూసారా ఎలా పరిగెడుతుందో అటు ఇటు. ఇక్కడ చిన్న చిన్న మేకపిల్లలు ఉన్నాయండి. ఆ మేకపిల్లల కోసం వెళ్తుంది. ఆ మేకపిల్లలను చూపించమని గోల చేస్తుంది, అది చూపిస్తున్నామండి. ఎలా చూస్తుందో చూడండి, గోడ ఎక్కి ఇంకా చూస్తూనే ఉంది, రావట్లేదు. ఎంత రమ్మన్నా పెద పద వెళ్దాం, టైం అవుతుంది, అక్కడ జాతరకి వెళ్ళాలి కదండి, మళ్ళీ టైం అవుతుంది, రమ్మంటే రాదంట. అలా కూర్చుని చూసారా వాటి వంక ఎలా చూస్తుందో, రావట్లేదు. ఇంకా చూసారా ఇక్కడ చిన్న చిన్న మొక్కలు భలే వేసుకున్నారండి, ఎంత బాగున్నాయి ముద్దు ముద్దుగా. మందార చెట్టు, ఇంకా గులాబీ పూల చెట్టు, ఇంకా చిన్న చిన్న రోజ్మెరీ ట్రీస్. ఇంకా ఇక్కడ చూసారా చామంతి టైప్లో ఉన్నాయండి, ఎల్లో ఇంకా మరూన్ టైప్లో చూసారు కదా. ఇక్కడ చూసారా కట్ చేయడానికి ఎలా వచ్చిందో పరిగెత్తుకుంటూ. ఇదేమో వంకాయ చెట్టు అండి, చూడండి ఎంత బాగున్నాయి ముద్దు ముద్దుగా. వంకాయలు కూడా వచ్చినాయండి ఆ చెట్టుకి, చాలా బాగున్నాయి కదా. ఇంకంతేనండి, ఇక్కడ అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయిపోయింది రిటర్న్. టైం అవుతుంది జాతరకి. ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి జాతరకి వెళ్ళాలి కదా. ఇంకా తొందరగా ఇంటికి వెళ్ళిపోతున్నామండి. దారిలో చూసారా, పల్లెటూరు అనగానే మనకి పచ్చి పచ్చని పొలాలు, చెట్లు, చల్లగాలి అవన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ చూసారా పంట పొలాలు, వరి, అటు సైడ్ ఇంకా వరి, పత్తి, జొన్నలు, కందులు, ఇంకా కుసుమ నూనె చెట్లు ఇవన్నీ ఉన్నాయండి దారిలో మొత్తం. చూడండి, చూసారు కదా మీరు అందరూ. అంతేనండి, ఇంక వెళ్ళిపోతున్నాం. టైం అయిపోయింది, తొందరగా వెళ్ళాలి, ఇంకా రెడీ అవ్వాలి, వెళ్ళిపోతున్నాం. అందుకే ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోతున్నామండి. వెళ్ళిపోయాక ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో మీకు తెలుసు కదా, తొందరగా అయితే ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఫ్రెష్ అప్ ఇక్కడ చూడండి పంట వరి చేనండి, ఇదంతా వరి చేను చూసారు ఎలా ఉందో, పచ్చ పచ్చగా ఎంత ముద్దు ముద్దుగా ఉందో, చాలా బాగుంది కదండి. మీలో ఎవరికైనా ఈ ప్లేస్ తెలుసుంటే కామెంట్ చేయండి. ఇంకా రెడీ అయిపోయామండి జాతరకి. ఇక్కడ చూడండి, ఫోటో తీద్దాం చూడమంటే అసలు చూడకుండా ఎట్లా చూస్తుందో పక్కకి. అంతేనండి, ఎప్పుడు మనం చేయమన్నా చేయదండి, అస్సలు వినదు. అల్లరి పిల్ల అయిపోయింది, ఎంత అల్లరి పిల్ల. దారిలో చూసారా డప్పుల సౌండ్ వినిపిస్తే చేతులు అలా ఊపుతుండో డ్యాన్స్ వేయడం. ఇంకా డప్పుల సౌండ్ వినిపిస్తే చాలు ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది, ఆ తలకాయ ఊపుతూ ఉంటుంది చూడండి. అది స్టార్ట్ చేసింది ఇంకా తలకాయ ఊపడం. ఇంకా దారి మొత్తం అదే, ఆ చెయ్యి ఊపడం, ఆ తలకాయ ఊపడం, అంతేనండి. ఇంకా జాతరకి వచ్చేసాము, జాతరలోకి ఎంట్రీ అయిపోయాము.
ఇక మా వారు తెలియకుండా మాకు వెనకాల నుంచి వీడియో తీశారండి. చాలా అంటే చాలా క్రౌడ్ ఉందండి. చూసారు ఎంత జనం. ఇంకా మేము ముందుకు వెళ్ళలేదండి. ముందైతే ఇంకా చాలా అంటే చాలా జనం ఉన్నారు. ఇంకా పిల్లలతో మధ్యలో ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ సైడ్కి నిలబడి చూస్తున్నామండి. ఇంక తర్వాత దేవుడి దర్శనం అయిపోయాక జాతరకి అయితే వెళ్ళిపోయాము. జాతరలో ఇంకేముంటాయండి, పిల్లల బొమ్మలు అవి ఉంటాయి కదా. ఇక్కడికి చూడండి, గుండు పడుకుని పోయింది. ఇక తన్ను భుజ పైన వేసుకుని అవన్నీ చూస్తున్నాము ఏం తీసుకోవాలా అని. ఫైనల్ పాపకైతే ఒక జీప్ తీసుకున్నాను. ఎందుకంటే బొమ్మలు చాలా ఉన్నాయండి, ఉన్న బొమ్మలతోనే ఆడట్లేదు, అవి పక్కకు పడేసింది. ఇంకా కొత్తవి కొని ఎందుకులే అని చెప్పేసి ఒక జీప్ అయితే తీసుకున్నాము. ఇంక ఇవన్నీ మీకు చూపిస్తాను చూడండి, ట్రాంపులిన్, ఇంకా తినడానికి, ఇంకా జాతర కానీ తినడానికి ఇంకా చాలా ఉంటాయి కదండి. ఇవన్నీ షాపులు అనమాట. ఇక్కడ మా తోటికోడలు పాప కొంటుంది, చూస్తున్నాము. ఇంకా మాతో వచ్చిన పాప కూడా కొనుక్కున్నది. ఆమెకి ఏం కావాలో ఆమెకు కూడా ఇప్పించామండి. ఇంకో ఇక్కడ చూసారు, మా తోటికోడలు వాళ్ళ పాపకి చిన్న బొమ్మ తీసుకుంటుంది. ఇంకంతే, ఆ పాప కూడా తీసుకుంది. ఈ జీపేనండి మేము తీసుకున్నది. బాగుందా అండి? కామెంట్ చేయండి ప్లీజ్. ఎవరికైనా తెలిసి కామెంట్ చేయండి. మా బావగారండి అక్కడ జీప్ తీసుకున్న చూస్తున్నారు, చెక్ చేస్తున్నారు ఎలా ఉందా అని. అంతే, ఇంకా టాయ్స్ తీసుకున్నాం, ఇంటికైతే వెళ్ళిపోయాం.